హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK estate channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో లో బడ్జెట్లో న్యూ కన్స్ట్రక్షన్ చూపిస్తున్నానండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు మీరు చూడొచ్చండి. ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. చూడొచ్చు, ఇదంతా కూడా న్యూ కన్స్ట్రక్షన్ అండి. ఇక్కడ స్టెప్స్ ఇచ్చారండి, లిఫ్ట్ ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చూడొచ్చు, ఇందులో ఫ్లోర్కి రెండు చొప్పున 4 ఫ్లోర్లు ఇచ్చారండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయండి. చూడొచ్చు, ఎంట్రన్స్ సింహద్వారం అండి, టేకు సింహద్వారం. హాల్ అండి ఇదంతా. ఇదంతా మోడల్ సీలింగ్ ఇచ్చారండి. ఇదంతా టీవీ యూనిట్. మీరు చూస్తున్న ఫ్లాటు వెస్ట్ ఫేసింగ్ అండి. ఇందులో ఈస్ట్ వెస్ట్ రెండు ఫ్లాట్లు ఉన్నాయండి అవైలబుల్గా. చూడొచ్చు, గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయండి. మంచి ప్రైమ్ లొకేషను, విజయవాడ రామకృష్ణాపురం ఏరియాలో ఉందండి. ఇది సర్వీస్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఓన్లీ 2 వీలర్ పార్కింగ్ అండి. చూడొచ్చు, బ్యాంక్ లోన్ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చాలా స్పేసెస్గా ఉంది. ఇంత లో బడ్జెట్లో కొత్త కన్స్ట్రక్షను ఈ ఏరియాలో దొరకడం చాలా అదృష్టం అండి. కొత్త వచ్చేసరికి 45 ల్యాక్స్ వరకు ఉన్నాయండి. కానీ మనకి ఇక్కడ 30 లక్షల్లోనే మనకు 2 బెడ్రూమ్ ఫ్లాట్ వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. కేవలం 30 లక్షలు మాత్రమేనండి. విజయవాడ రామకృష్ణాపురం ఏరియా ఇది. మీరు చూడొచ్చు, ఇక్కడ నుండి రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ కేవలం 4 కిలోమీటర్లు అండి. 24 సర్వీస్ రోడ్డు దగ్గరగా ఉంటుంది. కావాల్సిన వారు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.